Friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఒక కప్పు నైట్ అంతా నానబెట్టిన రాజ్మా తీసుకున్నాను. అందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. అలాగే నువ్వుల నూనె. మనం దీపారాధన చేసినప్పుడు ఎప్పుడైనా దీపం నిండుకున్నప్పుడు ఆయిల్ మిగిలిపోతుంది కదా, అదైనా వాడుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా మిగిలిపోయిన ఆయిల్ ఉంటే ఏదైనా వాడుకోవచ్చు. ఇలా నేనైతే మూడు కలిపేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల నానబెట్టిన రాజ్మా, బెల్లం ముక్క, అలాగే నువ్వుల నూనె. ఇంకా మీకు కిచెన్లో ఉండే ఏ ఆయిల్ అయినా వాడచ్చు. నా దగ్గర ఇది మిగిలిపోయింది కాబట్టి ఇది వాడుతున్నాను నేను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మొక్కల్లోకి వెళ్ళి వాటర్లో డైల్యూట్ చేసి ఇద్దాము. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి అద్భుతమైన ఫర్టిలైజర్స్ ఉన్నప్పుడు మొక్కలు ఎంతగానో క్రాప్ ఇస్తుంది. ఇప్పుడు ఎలా వాడాలో చూపిస్తాను. ఇవి రాజ్మా నానబెట్టుకున్న వాటరు. ఇది రాజ్మా ఆయిల్ బెల్లం మిక్సీ పట్టుకున్నది. ఇప్పుడు ఈ రాజ్మా నానబెట్టుకున్నది వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ మిక్సీ పట్టుకుంది. నానబెట్టుకున్న వాటరు అయితే నేను కుకింగ్లో కూడా వాడినప్పుడు కొన్ని ఇట్లా తీసి మొక్కలకి ఇస్తాను. చాలా క్వాంటిటీలో ఒక హాఫ్ కేజీ వరకు నానబెడతాను నేను. అప్పుడు కొంచెం క్వాంటిటీ తీసి మొక్కలకి ఇస్తాను. ఇప్పుడు ఇవైతే నిజంగా చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇలా ప్లెయిన్ వాటర్ ఇందులో వేస్తాను. ఇలా చేసుకున్నది అన్ని మొక్కలకి చాలా వెజిటేబుల్ కానీ కూరగాయలు కానీ ప్రతి ఒక్క మొక్కలకి ఇవ్వచ్చు. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు, అన్ని మొక్కలకు ఇవ్వదగిన ఫర్టిలైజర్ ఇది. బంతి ఇక్కడ చూడండి, బంతి పూలు కూడా బాగా పూస్తాయి. అలాగే ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో టమాటాలు. వీటికి ఇంకా తురక బంతి అంటే మ్యారీగోల్డ్, మొన్న పెట్టుకున్న బీర మొక్క. ఇంకో బీర మొక్క కూడా చూడండి, 4 వీక్స్కే బీరకాయలు అనేది క్రాప్ అనేది వస్తుంది. ఇక్కడ టమాటా మొక్క చూడండి. ఇక్కడ చూడండి గుత్తిగా పూసిన చామంతి పూలకి. నిమ్మకాయ మొక్క చూడండి ఎన్ని కాయలు. మొన్న లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను నిమ్మ మొక్కకి. ఇక్కడ మ్యారీగోల్డ్, తమలపాకు, మందార, ఇంకో మందార, చిక్కుడు, చామంతి, అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఇంకా చామంతి చిన్న చిన్న కుండీలలో పెట్టుకున్నాను కదా, మంచి గ్రోతింగ్ అయితే ఉంది వీటికి. ఇక్కడ పల్లి మొక్క ఉంది, ఇందులో మిర్చి, టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇందులో బెండ మొక్క ఉంది కానీ ఇంకా వద్దులే కాయదు, ఇంక ఇలా ఉన్నాయి, ఏం కాస్తుంది. మల్లె మొక్కకి మొన్న పెట్టుకున్నాను కదా, ఆ మల్లె మొక్కకి గులాబీ, ఇక్కడ పింక్ గులాబీ మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇది రెడ్ గులాబీ. మల్లె మొక్క, మా గన్నేరు, ఇంకో మొక్కకి గులాబీ, మందార, కనకాంబరం. ఇక్కడ చూడొచ్చు కరివేపాకు. దీని మొదట్లో ఎన్ని మొక్కలు చూడండి. ఒకటేమో టమాటో మొక్క, జామ మొక్క, ఇది గుంట కరగడాకు ఏరాయలు చేద్దామని ఇట్లనే ఉంచేసిన.
మంచిగా హార్వెస్ట్కి రెడీ అయిన టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. టమాటాలు ఎంత గుత్తులుగా ఉన్నాయో. అలాగే విరిగా పూసిన మ్యారీగోల్డ్ ఫ్లవర్స్. రోజు ఒక రకమైన పోషకాలు ఇస్తున్నా కాబట్టి ఇంత చిన్న పాట్ ఇది, దీంట్లో ఇంత పెద్ద మొక్క చూడండి. ఇది నేల మీద అయితే అసలు ఎంత బాగా వస్తుంది తెలుసా. చూసారు కదా, పువ్వులు చూస్తే అసలు ఎంత అందంగా అనిపిస్తున్నాయో. ఇక్కడ కూడా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నానబెట్టిన ఒక కప్పు రాజ్మా, అలాగే ఏదైనా ఒక నువ్వుల ఆయిల్ ఒక చిన్న కప్పు, ఒక లేకపోతే ఒక 5-6 టేబుల్ స్పూన్లు తీసుకోండి ఆయిల్. మళ్ళీ అందులో ఒక చిన్న బెల్లం ముక్కేసి మిక్సీలో గ్రైండ్ చేసి మెత్తగా అది వాటర్లో డైల్యూట్ చేసి ఒక పెద్ద బకెట్ వాటర్లో 2 బకెట్లు కలిసే విధంగా కలిపేసుకొని మొక్కలకి ఇచ్చేయండి. అద్భుతంగా పువ్వులు కూరగాయలు అయితే చాలా బాగా వస్తాయి. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.